హైదరాబాద్‌లో ఉన్న తన ఓటును రద్దు చేసుకున్నానని జనసేన నేత నాగబాబు అన్నారు. దీనికి తగిన ఆధారాలు కూడా ఉన్నాయని తెలిపారు. నెల్లూరు జిల్లాలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తన ఓటును ఆంధ్రప్రదేశ్కు మార్చుకొని జనసేన టీడీపీకి మద్దతుగా నిలుస్తానని చెప్పారు. ఓటు విషయంలో వైసీపీ రాజకీయం చేస్తోందని నాగబాబు విమర్శించారు. తన భార్య, పిల్లలు, కోడలు ఓట్లు కూడా మంగళగిరిలో నమోదు చేయాలని అనుకున్నానని తెలిపారు. అందుకు సంబంధించిన దరఖాస్తులు అందజేశామని, అవి పరిశీలనలో ఉన్నాయని చెప్పారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో జనసేన పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. జనసేనను బలోపేతం చేయడమే తన లక్ష్యమని చెప్పారు. జనసేన ఆవిర్భావం తర్వాత పలుసార్లు నెల్లూరుకు వచ్చానని తెలిపారు. రాజకీయ పదవులపై తనకు ఆసక్తి లేదని నాగబాబు చెప్పారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాఫియాకు వ్యతిరేకంగా టీడీపీ నేత సోమిరెడ్డి పోరాడుతున్నారని, ఆయనకు మద్దతు ఇస్తున్నానని చెప్పారు. వచ్చే ఎన్నికలు వైసీపీ ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితం కావాలని కోరుకుంటున్నాను.
ప్రింట్ మీడియా వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పటి నుంచో మేము చదువుకొని ఒక 6-7 సంవత్సరాల పాటు తర్వాత మా వృత్తి కోసం మేము చెన్నై వెళ్ళాం. సో ఈవెన్చువల్గా అనేక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో చాలాసార్లు వచ్చాను. ఇది జనసేన ఆవిర్భావం తర్వాత ఇది రెండోసారి అవడం. ఇది కేవలం జనసేన రాజకీయపరమైనటువంటి మా యొక్క కార్యకర్తలు, వీర మహిళల్ని ఒక అవగాహన పెంచుకోవడానికి ఇంకా వీటి కోసం చేద్దాం వచ్చాం. సో అందరితోటి మా మీటింగ్స్ అయినాయి. So thanks for your coverage. నేను అడిగితే ఇది ఆన్సర్. మీరు అడగచ్చు, ఎవరైనా మరొకరిని అడగచ్చు, అజయ్ గారిని అడగచ్చు, నేను. Thank you. ప్రచారం జరుగుతుంది అంతే కదా, నేను చెప్పలేదు కదా, ఓన్లీ ప్రచారం. నేను ఇంట్రెస్ట్ లేదు. నేను ఎటువంటి రాజకీయపరమైనటువంటి పదవుల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. నాది ఇవాళ నేను జనసేనలో కేవలం ఇలా పనిచేస్తానంటే it's kind of social service. దీని వెనక నాకు ఎటువంటి కోరికలు కానీ ఆలోచనలు కానీ లేవు. ఎస్పెషల్లీ నేను అజయ్ గారు కేవలం సర్వీస్ మోటివ్ నుంచి మా యంగ్స్టర్స్ని, మా జన సైనికుల్ని, వీర మహిళల్ని మోటివేట్ చేసి వాళ్ళని ఉత్తమమైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దడానికి మా స్థాయి శక్తిగా ఎంతో చేయగలము. మా ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తాం. Thank you.
Nellore జిల్లాలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయని.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న సత్యాగ్రహం.
తెలుసు. అది యాక్చువల్లీ మనం ఎలా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మాకు ఈ ఆల్రెడీ అరేంజ్ చేసిన ప్రోగ్రామ్ చాలా చోట్ల వచ్చారు. సో వాళ్ళని డిసప్పాయింట్ చేయలేక ఆ టైం సెట్ అవ్వలేదు మాకు. సో ఖచ్చితంగా ఇందాక చెప్పాను, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క మాఫియాకు వ్యతిరేకంగా గట్టిగా నిలబడినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వకమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. అసలు నో ఇంట్రెస్ట్, ఓన్లీ వర్క్ చేయడం జనసేన.
సార్, ముఖ్యంగా రెండు ఓట్ల మీద చర్చ జరుగుతుంది. మీ ఖైరతాబాద్ మన రెండు ఓట్లు ఓట్లు ఉన్నాయి.
రెండు కోట్లు
ఉన్నాయి అంటారు.
సో యాక్చువల్గా మెయిన్గా ఇది ఒక కామెడీ మ్యాగజైన్ ఒకటి ఉంది. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక పత్రిక ఉంది, అది కామెడీ న్యూస్ వేస్తున్నది. దాంట్లో పడింది అనమాట. అదేంటంటే నాకు హైదరాబాద్లో కాదు, టీ నగర్లో, సారీ ఫిలిం నగర్లో ఉంది. లాస్ట్ టైం కూడా నేను అక్కడికి ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఏం చేశానంటే నేను ఫ్రీక్వెంట్గా మంగళగిరిలో రావటం, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇళ్లలో ఉండటం, మా జన సైనికుల ఇళ్లలో ఉండటం, సో కైండ్ ఆఫ్ స్టే అక్కడ అయిపోయింది. సో నేను నా ఓటు మార్చుకుందామని చెప్పి బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గరికి పంపించి కావాల్సినటువంటి అన్ని రిక్విజిషన్స్ పంపించాం. నేను, నా భార్య, నా పిల్లలిద్దరు, మా కోడలు, వీళ్ళందరూ కలిసి మంగళగిరిలో రిజిస్టర్ చేయించుకున్నాం అనుకున్నాం. దురదృష్టవశాత్తు బూత్ లెవెల్ ఎలక్షన్ దీంట్లో కూడా ఈ రాజకీయపరమైనటువంటి అంశాలు కలిసి ఎక్కువ కాంట్రవర్సీ చేస్తే ట్రై చేస్తున్నారు. ఇలాంటి ఇష్యూస్ జరగకూడదని, న్యాయం కూడా కాదు అని చెప్పి నేను మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్ నా ఓటు వేయను. నేను కానీ నా భార్య కానీ నా కొడుకు కానీ వేయను. ఎందుకు వేయలేదంటే ఒకే ఓటు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ని పాడు చేసే ఉద్దేశం మాకు లేదు, దాన్ని గౌరవించాలనే ఉద్దేశం అక్కడ ఓటు వేయలేదు. ఈ విషయం ఇక్కడ ట్రాన్స్ఫర్ అని పెట్టుకుంటే 100 రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఎలక్షన్ కమిషన్. నిజంగా రియల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అలా పెట్టరు, కానీ ఇక్కడ అక్కడక్కడ ఉన్న కొంతమంది మాత్రం అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఉండి ఇలాంటి పరిమాణాన్ని న్యూస్ చేస్తున్నారు. సో నేను ఒక చోట పెట్టాను. తర్వాత మా వాళ్ళు వెళ్ళి ఆ రోజు రమ్మన్నారు. మన 14వ తారీఖున అసెంబ్లీ 14 నాకు ఇచ్చేది రమ్మని. నేను బయట కార్లో వెయిట్ చేసాను. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటే ఒక్కరు కూడా రాలేదు. మంగళగిరి ఆర్డీఓ ఆఫీస్ అంటే సో ఎంఆర్ఓ ఆఫీస్ తర్వాత రాలేదు. సరే, తర్వాత నా ఓటు హైదరాబాద్లో ఉన్న నా ఓటుని నేను క్యాన్సిల్ చేసుకున్నాను. దానికి తగినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఎక్నాలజ్మెంట్ వచ్చింది. అది కావాలంటే మీరు ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. సో ఆ వెయిటింగ్ అది ఒక 3-4 డేస్ తర్వాత నాకు క్యాన్సిలేషన్ వస్తుంది. ఖచ్చితంగా నా ఓటు ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ చేసుకొని ఈసారి మా జనసేన అలయన్స్ ప్రభుత్వానికి వేయడానికి చాలా సంతోషంగా నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ కాదు, షిఫ్ట్ చేసుకున్నాను. Thank you. ఇంకా
నెల్లూరు జిల్లాలో 2 రోజుల పాటు అన్ని నియోజకవర్గాల సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఎలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి జనసేనలో? ఇటు అధికార పార్టీలో ఏదైనా ఫిర్యాదులు అందాయా? అంటే జనసేన నుంచి వేరే అధికార పార్టీ ఉన్న జనసేన కార్యకర్తలను వేధిస్తుందని కానీ లేకపోతే ఇతర ఏమైనా ఫిర్యాదులు మీకు చేశారు?
అధికార పార్టీ ఎలా వేస్తే మనం మ్యాగజైన్స్, NEWS ఛానల్స్, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఈ ప్రభుత్వం ఎలా పీడించుతుంది, లేకపోతే ఇతర పార్టీల కార్యకర్తల్ని, లేకపోతే మహిళా కార్యకర్తల్ని ఎలా వేధిస్తుంది ఎలా చూస్తున్నాం. అలాంటి ఆ రిపోర్ట్లను తీసుకోవాలైతే తీసుకున్నప్పుడైతే మేము 2 డేస్ కాదు, ఇక్కడ 200 డేస్ పడుతుంది. అవన్నీ తీసుకొని మేము వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి. సో అవన్నీ మా దీంట్లో ఆలోచన, మా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. సో దానికంటే కూడా మా కార్యకర్తలు మేము కలిసి ముందుకు వెళ్ళడానికి ఎలా చేయాలనేది చిన్న చిన్న ఆలోచనలు కొంచెం.
సార్, జనసేన పార్టీలో 2014 నుంచి పనిచేసిన వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదని వాళ్ళు మనస్తాపం చెందుతున్నారు. వాళ్ళు ఎటువంటి అన్యాయం ఇస్తున్నారు?
అంటే ఏదన్నా ఒకటి రెండు చోట్ల ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా జనసేన 2014 నుంచి కాదు, ఎవరైతే జనసేనని అభిమానిస్తారో, జనసేనలో ఒక మంచి కోసం మంచి ప్రభుత్వం ఏర్పడాలని ప్రయత్నిస్తారో ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఉంటుంది. 2014 చేరి ఇప్పుడు ఇవ్వలేదు, గౌరవం ఇవ్వట్లేదు అని ఏదైనా ఒక మాట ఉంటే అది ఏదైనా ఒకటి రెండు స్ట్రే ఇన్సిడెంట్స్ తప్ప చాలా మంది ఇప్పటికీ పనిచేస్తున్న ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అది పెద్ద రిపోర్ట్ కాదు.
గత 4 సంవత్సరాల నుంచి మీ జన సైనికులు నెల్లూరు సిటీలో ఇంటింటికి తిరగడము బాగా గ్యాదరింగ్ అయితే చేశారు. ఈరోజు జిల్లాలో ఎక్కడ అసలు టికెట్ ఆ ఊసే లేదంటున్నారు. చాలా మంది అసంతృప్తి చెందే అవకాశం అయితే ఉంది. కష్టం కూడా చెప్పుకొని బాధపడుతుంది. మీ దృష్టి నాకు
ఏం బాధపడ్డారు?
మీ కష్టపడ్డాము టికెట్
అప్పుడే ఎట్లా ఇస్తాం టికెట్లు? ముందు అది ప్రాసెస్ ఉంటుంది.
యాక్చువల్గా మీరు నెల్లూరు జిల్లాలో అసలు ఏం లేదంటున్నారు,
ఏం లేదు.
టికెట్లు అసలు ఏం లేదు, మొత్తం
ఎవరు అన్నారా? మేమనలేదు.
ఇందాక చెప్పారు కదా, ఎవరు పోటీ చేయరు జనసేన.
ఏమన్నారు? నేను పోటీ చేయాలి, మీరు సరిగ్గా వినాలి. మీరు వినేటప్పుడు సగం మైండ్ అటువైపు ఉండి సగం మైండ్ ఇటు. నేను పోటీ చేయట్లేదన్నా, నేను పోటీ చేయట్లేదన్నా.
ఎంపీ విషయంలో,
సోని సార్ ఎమ్మెల్యే కూడా నేను పోటీ చేయట్లేదన్నా.
ఎమ్మెల్యే విషయంలో మీరు ఓవరాల్గా అడిగాము.
ఓవరాల్ మీరంటే నన్ను అనుకున్నాను, సారీ. ఖచ్చితంగా పోటీ చేస్తాను. ఇక్కడ జనసేన రిప్రజెంటేషన్ ఎలా ఉంటుంది? ఏదైనా మాకు ఏదైనా నెల్లూరు జిల్లా ఏదైనా పక్క రాష్ట్రమా లేకపోతే శ్రీలంక, ఆంధ్రప్రదేశ్లో భాగం ఖచ్చితంగా చేస్తాను.
ఇప్పుడు సాధారణ ఎన్నికలకైతే ఇప్పుడు వరకు మీ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా పూర్తి స్థాయి కమిటీ నిబంధనలు కూడా జరిగినట్టు లేదు. అంటే ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అంటే ఈ యొక్క బూత్ కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు, దాని మీద ఏమైనా ప్రణాళిక ఉందా?
అంటే వైసీపీ లాగా కాంగ్రెస్ నుంచి దిగుమతినటువంటి ఒక మెకానిజం లేదు. మేము తయారు చేసుకోవాలి, చాలా చిన్న స్థాయి నుంచి చేసుకుంటూ రావాలి. ఈ ఆల్రెడీ అవన్నీ స్టార్ట్ అయ్యి booth committee level, booth level management అంతా కూడా మా నాయకులందరూ చేస్తున్నారు, జరుగుతుంది.
నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
ఏమండి,
నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
అది నా స్థాయిలో కాదు. నేను ఓన్లీ పార్టీ జనరల్ సెక్రటరీ. పార్టీని ఎలా జనాల్లో ముందుకు తీసుకెళ్ళాలి, మా కార్యకర్తలతో మాట్లాడాలి. ఆ నిర్ణయం అంతా మా ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు మేము టీడీపీతో అలయన్స్ అయ్యాం కాబట్టి వాళ్ళిద్దరూ ఆ పార్టీ అధినేతలు డిసైడ్ చేసిన తర్వాత బయటకు వస్తుంది.
సార్, ఈ నెల 20వ తేదీన ఏదైతే నారా లోకేష్ గారి బాబు గారి పాదయాత్రకు సంబంధించి పూర్తవబోతుంది. ఆ వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నారు. నెల ఉమ్మడి ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉంది.
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇంకా ఎలాంటి డిసైడ్. కానీ ఏ ప్రచారం వారాహి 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 గురించి చెబుతున్నారా? కొంచెం పెద్దగా మాట్లాడండి. మైక్ ఇవ్వండి అండి. మైక్ తీసుకుంది ప్లీజ్. చెప్పండి.
ఎలక్షన్లప్పుడు ప్రచారానికి పవన్ కళ్యాణ్ వస్తారు సార్ నెల్లూరు.
అందుకో రావాలి కదండి, ఇది మా ఊరండి. ఇది నెల్లూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ సెయింట్ జోసెఫ్ స్కూల్ కదా చదివింది. ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్, నేనేమో బిఆర్ కాలేజీ, లా కాలేజీ, సరళ ఈ సెంటర్లో తిరిగిన వాళ్ళు. అది సెంటర్లో లేదనమాట. అప్పుడంతా ఇది ఖాళీ స్థలాలు, ఎకరాలు. ఇప్పుడు ఎట్లయితే మాకే తెలియదు. మా నెల్లూరు రాకుండా మేము మా నాన్నగారు ఉద్యోగం చేసింది ఇక్కడ, మా సొంత ఇల్లు. మా మా అమ్మగారు పుట్టి, మా అమ్మ నెల్లూరు ఆడపడుచు. మా అమ్మ, మా మదర్
రాష్ట్ర వ్యాప్తంగా మీరు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అడగాలనుకుంటున్నారు సార్?
నా చేతిలో లేదు. ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, నా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు డిసైడ్ చేయాలి. వాళ్ళు ఎన్ని పోటీ చేయడం అంటే మా వాళ్ళు పోటీ చేస్తారు. వాళ్ళు ఎంతమంది అంటారు, వీళ్ళు ఎంతమంది త్వరలో తెలుసు.
ఈ ఆత్మీయ సమావేశాల యొక్క ఉద్దేశం
ముఖ్య ఉద్దేశం అదేనండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా వాళ్ళందరినీ ఒకసారి పలకరించాలి. కొంచెం యాక్చువల్గా కొన్ని కారణాల వల్ల డిలే అయింది. ఈసారి వెళ్ళి మొత్తం అందరినీ కొంచెం ఒక చిన్న హుషారు చేద్దాం. ప్లస్ మా వాళ్ళందరికీ మేము రాలేదు ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. సో అవన్నీ కవర్ చేస్తూ మంచిగా ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలాగా ఈ రాబోయే ఎలక్షన్స్ ఎదుర్కోవాలి, వీటి మీద మేము డిస్కషన్ చేస్తాం.
ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో మద్దతు పెట్టుకున్న జనసేన పార్టీలో కొంతమంది వైసీపీ నాయకులు కూడా తెలుగుదేశంలో చేరడం జరిగింది. అటువంటి వ్యక్తులు జనసేన పార్టీతో తెలుగుదేశంతో కలిసి రాలేకపోతున్నారు. వాళ్ళు మీరు ఎటువంటి ఉద్దేశాలు సార్?
నేను ఇంకొకసారి చెప్పండి.
ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళు
మైక్ ఒకసారి, మైక్ బాబు, మైక్ ఇవ్వాలి. మీరు మైక్లో స్లోగా మాట్లాడండి. సూర్య చెప్పండి.
సార్, ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో వైసీపీలో చేరున్నారు. ఆ వైసీపీలో కలిసి కలిసి తిరిగిన జనసేన పార్టీ నాయకులు కూడా అంటే తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు జనసేన పార్టీలో కలిసి మద్దతు ఇస్తూ తెలుగుదేశం పార్టీ ప్రజలాగా ఉన్నారు. వాళ్ళకి మీరు ఎటువంటి ఉద్దేశాలు ఇస్తారు?
వాళ్ళు వచ్చారు.
మన వాళ్ళు కష్టపడుతుంటాడు.
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ ఒకటి వైసీపీ పర్సన్స్ ఎవరైనా ఉంటే టీడీపీలో చేరేమో కానీ అవి ఒక 1 or 2% తప్ప మేజర్గా టీడీపీలో ఉన్న కార్యకర్తలు లేకపోతే ఒకరున్న నాయకులు జనసేన ప్లీజ్ సైలెన్స్ ఏమంటే చూస్తున్నారు. టీడీపీలో ఉన్న వాళ్ళు జనసేన ఉన్న నాయకులే పోటీ చేస్తారు తప్ప వాళ్ళు ఎవరైనా వచ్చింటే ఒకటి అది టీడీపీ చేయాలి కాబట్టి ఈ ప్రశ్న టీడీపీ అడిగితే
బీజేపీ పట్ల మీ వైఖరి ఎలా ఉండబోతుంది రేపు ఎలక్షన్?
Positive, very positive.
అంటే ఒక పక్క పొత్తు అంటే మరో పక్క తెలుగుదేశంతో ఉన్నారు, ముగ్గురు కలిసి పొత్తుతో పోటీ చేస్తామంటున్నారు. అంటే మీరు తెలుగుదేశం ఉంటారా, ఏమైనా బీజేపీ కూడా కలుపుకొని చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను పర్సనల్. అయితే అది ఫైనల్ డెసిషన్ త్వరలో వస్తుంది. అది బీజేపీ కలుస్తుందా లేదా ఎలాగనే దాని ప్రణాళిక మా ప్రెసిడెంట్ గారు చెప్తారు. అదేంటో మాకు ఇంకా తెలియదు.
Why not 175 YCP
ఏదో YCP why not 175, why not zero మేమంటాం, ఏమంటారు దాన్ని? సో అలా కాదు, ప్రాక్టికల్గా మాట్లాడాలి. Why not 175 అని ఒక పార్టీ అధినేత అన్నాడంటే అతను ఒక నిరంకుశులు ఉంటారు చూడండి, నియంత్రలు ఉంటారు, అది ఉండకూడదు. రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ ఉండాలి. వాళ్ళు చాలా ప్రజల వాయిస్ వాళ్ళు వినిపించారు. అంతేగాని టోటల్గా ప్రతిపక్షంలో ఎవరు ఉండకూడదు, మొత్తం మనమే ఉండాలంటే అనేది అది ఎవరంటారంటే జనరల్గా చైనాని పరిపాలిస్తుంది జిన్పింగ్, పుతిన్, లేకపోతే నార్త్ కొరియా కిమ్ జాంగ్ వీళ్ళు అంటారు తప్ప నిజమైనటువంటి నాయకుడు ఎవరు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు ఎవరు. మేము మంచి మెజారిటీ గెలవాలని కోరుకోవడం తప్పలేదు, కానీ ప్రతిపక్షంలో ఉండకూడదు, నోరు నొక్కేద్దామనే ఒక దుర్మార్గమైన ఆలోచన మాకు లేదు. మేము ఖచ్చితంగా చాలా వైసీపీని కనీసం 20-25 సీట్లతో ప్రతిపక్ష పార్టీలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
నెల్లూరులోనే జనసేన పార్టీలో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు గ్రూపులుగా ప్రచారం చేస్తూ పోరాటాలు చేస్తూ వీటన్నింటినీ సమైక్యత చేయగలుగుతారా?
చేస్తున్నాం. అందరికీ కలిపి ఒకరికి ఇద్దరికి ఏదైనా అటు ఇటు ఉన్నా సరే, ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు చిన్న చిన్న అభిప్రాయ ఇష్యూస్ ఉంటాయి. కానీ ఇప్పుడు మమ్మల్ని కొట్టడానికి కూడా మాకు యుద్ధం చేయడానికి మా పెద్ద శత్రువు వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా చేతికి ఏదైతే అది పట్టుకొని పోరాటానికి ముందుకు. మైక్
మంగళగిరిలో ఓటు నమోదైన ప్రక్రియలో ఉందండి.
ప్రక్రియ ఇంకా అప్లై చేస్తాం. అదే ఆ కామెడీ మ్యాగజైన్లో రాశారు, కాశీపత్రికలో ఒకటి రాశారు. నెక్స్ట్ ఓకే.